Q nine news స్వాగతం. నందిపేట మండల కేంద్రంలోని స్వామి వివేకానంద చౌరస్తాలో నిజామాబాద్ నుండి నందిపేట వస్తున్న ఆర్టీసీ బస్సు అతివేగంగా వచ్చి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ద్విచక్ర వాహనంపై ఉన్న వ్యక్తి మేకల మురళి మాయాపూర్ గ్రామంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తుంటాడని స్థానికులు గుర్తించారు. మురళి ఎడమ కాలుపై నుండి బస్సు చక్రాలు వెళ్లడంతో కాలు విరిగిందని స్థానికులు తెలిపారు. నూట ఎనిమిదిలో జిల్లా ఆసుపత్రికి తరలించారు.
నందిపేట నిజామాబాద్ రోడ్డుకి
ఆనంది హాస్పిటల్కి తీసుకోబోతున్నారు.
హాస్పిటల్ పంపిస్తున్నాము.
ఆనంది హాస్పిటల్.
ఆనంద్ హాస్పిటల్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.